శ్రీ నమ నమః నమ శ్రీమాత్రే నమ ప్రేక్షకులందరికీ స్వాగతం శుక్రగ్రహ మార్పు ఈ శుక్రుడు ఉచ్చస్థితిలోకి మార్పు చెందడం అనేది జరుగుతుంది అంటే తన ఉచ్చస్థానమైన మీనరాశిలోకి ఈయన మార్పు చెందుతున్నాడు ఎప్పుడు మార్పు చెందుతున్నాడు అంటే జనవరి ఇరవై ఎనిమిది నుండి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు కూడా ఈయన ఈ మీనరాశిలో సంచారం చేయడం అనేది జరుగుతుంది సహజంగా శుక్రుడు అనేటప్పటికీ అందరికీ కూడా కొన్ని అంటే కంఫర్ట్ జోన్ అనేది అనుకుంటారంటే ఒక లగ్జరీ లైఫ్ కొంత అనుకూలంగా ఉండడము ఆయన బాగుంటే అంటే జాతకరీత్యా శుక్రుడు కానీ బాగుంటే వాళ్ళు సకల భోగాలు అనుభవిస్తారు ఇలా మనకి అందరికీ తెలిసింది అయితే ఇక్కడ శుక్రుడు కూడా కొన్ని స్థానాలు కానీ ఆయన సంచారం చేస్తూ ఉంటే వాటిలో వ్యతిరేక ఫలితాలు ఇవ్వడం కూడా ఉంటుంది అన్ని శుభ ఫలితాలు ఇస్తూనే చాలా తక్కువ స్థానాల్లో అశుభ ఫలితాలు ఇవ్వడం అనేది ఈ శుక్రుడు జరుగుతుంది మరి ఇప్పుడు ఈ ద్వాదశ రాశుల వారికి ఈ శుక్రుడు స్థానంలో ఉండడం వల్ల ఎటువంటి ఫలితాలు ఇస్తాడు అనే విషయాన్ని తెలుసుకుందాం ధనుసు రాశి ధనుసు రాశి వారి కానీ చూసుకున్నప్పుడు శుక్రుడు లాభ షష్టమాధిపతి లాభ షష్టమాధిపతి అయిన శుక్రుడు వీళ్ళకి చతుర్థ స్థానంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది ఎప్పుడైతే చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్నాడో సహజంగా అందులో ఉచ్చస్థితి కదా శుభ ఫలితాలని ఇవ్వడం అనేది జరుగుతుంది ఎలాంటి ఫలితాలు ఇస్తాడు అనుకుంటే ఇంట్లో కుటుంబ సభ్యుల పరంగా గౌరవాలు అలాగే వాహనాలు కానీ ఇలాంటివి కొనుగోలు చేయడం వివాహాది శుభ కార్యక్రమాల్లో పాల్గొనడము అలాగే స్త్రీ పరంగా ఇక్కడ కొంత లాభం రావడం అనేది జరుగుతోంది అలాగే ఇక్కడ తల్లి కావచ్చు భార్య కావచ్చు ఏదైనా సరే స్త్రీ వల్ల లాభం అనేది కలుగుతుంది అలాగే ఇప్పటి వరకు మీకు ఎవరైతే వ్యతిరేకులు అనుకున్నారో ఆ వ్యతిరేకులు అందరూ కూడా వాళ్ళు మళ్ళీ మీ వైపు మాట వినడం మీ వైపుకి రావడం ఇలాంటివన్నీ కూడా కనబడుతూ ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి అలాగే బంధువుల్ని మిత్రుల్ని కలుసుకుంటారు అలాగే విద్వాంసులతో కూడుకోవడం సన్యాసులు వెళ్ళి సందర్శించడం ఒక్కోసారి చూడండి మనము సన్యాసుల దగ్గరికి వెళ్ళినా కూడా అక్కడ ఏదైనా అవకాశం ఉంటే ఆశ్రమంలో పడుకుంటాం అలాగే వీళ్ళు ఎక్కువ సన్యాసుల్ని ఈ మాసంలో ఆశ్రయించడం అనేది ఇక్కడ కనబడుతోంది అలాగే ఏదైనా భగవన్నామ స్మరణ చేసుకుంటూ ఉండడం ముఖ్యంగా సినీ కళారంగాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా అనుకూలంగా ఉంటుంది రాజకీయ పరంగా కూడా అనుకూలంగా ఉంటుంది ఏవైనా మంచి పుస్తకాలు చదవడం వీణ ఫ్లూటు ఇలాంటివి ఎవరైతే ఉన్నారో వాళ్ళ విద్వాంసులు వాళ్ళ పరిచయాలు కానీ ఇవన్నీ కూడా మీకు భవిష్యత్తులో లాభాన్ని కలిగించడం అనేది జరుగుతోంది కాబట్టి ఈ యొక్క రాసి వాళ్ళు కూడా కొంత సష్టమాధిపతి కూడా అయ్యారు కాబట్టి వీళ్ళు ప్రతిరోజు కూడా మనకి ఈ యొక్క కనకధార స్తోత్రాన్ని పారాయణం చేసుకోవడం అనేది చాలా ఉత్తమమైన విషయం శుక్రుడు మనకి దైత్య గురువుగా మనం చెప్పడం అనేది జరుగుతుంది సహజంగా శుక్రుడు మన కారకత్వాలు కానీ చూసుకుంటే సంగీతం సాహిత్యం అంటే ఇప్పుడు అయ్యే కవులు నృత్యము లలిత కళలు ఇలా చెప్పుకుంటూ ఉంటాం కదా అంటే పెయింటింగ్ ఇలాంటివి కూడా వీటిగన్నింటికి కూడా శుక్రుడు కారకుడు అలాంటి శుక్రుడు కానీ జాతకంలో బాగుంటే దీనికి సంబంధించి అయితే ఇవి ఏవైతే సినీ కళారంగాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటాయి అలాగే మనకి ఈయన అలంకార ప్రియుడిగా మన అంటే మన అలంకారానికి సంబంధించిన వస్తువులు అంటే ఈ వస్త్రాలు ఆభరణాలు వెండి బంగారం వజ్రాలు ఇలాంటి వాటికి అన్నిటికీ కూడా శుక్రుడే కారకుడు కాబట్టి ఇలాంటి వాళ్ళు ఎవరైనా వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు కానీ వాళ్ళందరికీ కూడా చాలా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది ముఖ్యంగా కా శుక్రుడు అంటే శుక్రుడికి సంబంధించిన వాళ్ళు ఆ నక్షత్రం కానీ ఆ లగ్నం కానీ ఆ రాశి కానీ సంబంధించిన వాళ్ళు ఎలా ఉంటారంటే సహజంగా మాట్లాడేటప్పుడు కూడా చాలా మృదుత్వంతో మాట్లాడడం ఇతరుని ఆకర్షించేటట్టుగా ఉండడం అంటే వాళ్ళ ప్రవర్తన కావచ్చు వాళ్ళ మాట కావచ్చు ఇతరులు ఇతరులను ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆకర్షించే రకంగా ఉండడం అనేది జరుగుతుంది అందుతో పాటుగా వీళ్ళకి పరిశుభ్రత అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా నీట్గా ఉండడం అంటే వీళ్ళు వెళ్ళిన చోటు కూడా నీట్గా ఉండాలి లేకపోతే వీళ్ళు అక్కడ కొంచెం ఫ్రీగా ఉండలేరు ఈ యొక్క శుక్రుడికి కాస్త పవర్ ఎక్కువ ఉన్నవాళ్ళు జాతకంలో అలాగే అవతల వాళ్ళు కూడా అలాగే ఉండాలని కోరుకుంటారు పరిశుభ్రమైన వాతావరణాన్ని కోరుకోవడం అనేది జరుగుతుంది అంటే వీళ్ళు ఎక్కువగా కూడా ఇంపార్టెన్స్ కూడా నీట్గా ఉండడానికి అంటే ఎవరైనా కొంచెము బాగాలేకుండా వచ్చారనుకోండి వాళ్ళు అక్కడ డైజెస్ట్ అవ్వడం అనేది చాలా కష్టంగా ఉంటుందన్నమాట అలాగే వీళ్ళు ప్రతిదానికి కూడా అంటే మరీ లగ్జరీ లైఫ్ అన్నారు కదా అని మరీ వికిలీతనంగా ఏం ఉండరు అంటే ఒక హుందాతనాన్ని కోరుకుంటారు ఒక ప్రయారిటీ ఓకే అంటే మనం చూడ్డానికి వాళ్ళు రెడీ అవ్వడం కానీ వాళ్ళ మాట కానీ ఎలా ఉంటుందండి ఇతరుల యొక్క ఏదైతే వాళ్ళకి కోరుకుంటున్నారో అంటే ఒక డిగ్నిటీగా గౌరవాన్ని కోరుకుంటున్నారో అది సంపాదించుకోవడానికి ఈ శుక్రుడు సంబంధించి జాతకంలో కానీ బలంగా ఉంటే ఇలాంటి కారకత్వాలు ఇలాంటి లక్షణాలు కూడా ఉండడం అనేది జరుగుతుంది అలాగే వీళ్ళకి తీపి ఎక్కువగా ఇష్టమై ఉంటుంది అంటే ఎక్కువగా కారాన్ని ఇష్టపడరు ఎక్కువగా తీపిని ఇష్టపడుతూ ఉండడం అనేది ఉంటుంది అలాగే ఈ శుక్రుడు యొక్క ప్రభావం కానీ అంటే మంచి ఫలితాలు కానీ ఆయన మంచి స్థానంలో ఉండి కానీ ఉండి ఉంటే ముఖవచ్చస్సు చాలా అంటే ఆకర్షణీయంగా ఉండడం అనేది జరుగుతుంది ఈ శుక్రుడికి అనుకూలంగా ఉన్నవాళ్ళకి కాబట్టి కాబట్టి ఇవన్నీ కూడా మనం ఒక అవగాహన కోసం మనం చెప్పుకుంటున్నవి ఇంతకు ముందు కూడా మనం శుక్రుడి యొక్క స్థానాలను బట్టి ఈ యొక్క రాశుల వారికి ఎలా ఉంటుంది అని కూడా చెప్పుకున్నాం సహజంగా శుక్రుడు ఇచ్చేవన్నీ కూడా శుభ ఫలితాలే ఇస్తాడు కానీ జాతకరీత్యా ఆయన ఉండే స్థానాన్ని బట్టి మాత్రమే మనకు వచ్చే శుభ శుభ ఫలితాలు అనేవి ఉండడం అనేది జరుగుతుంది కాబట్టి ఇక్కడ ఈయన ఈ నెల రోజుల సంచారము కూడా కొంతమందికి శుభవాలని కొంతమందికి అశుభ ఫలితాలని ఇస్తున్నా కూడా దీనితో పాటుగా వ్యక్తిగతంగా అంటే జన్మ జాతకం కూడా పరిశీలనలోకి తీసుకోవడం అనేది ఉత్తమం సర్వే జన సుఖనోభవంతు లోక సంస్థ సుఖనుభవంతు